చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు కూడా పెద్దయ్యాక విడిపోతున్నారు. బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు. బంధాలు బలంగా ఉంటేనే జీవితంలో ఆనందం ఉంటుంది. మీ దగ్గర ఎంత సంపాదన ఉన్నా అవి మనుషులతో సమానం కాదు. మీ దగ్గర ఎన్ని కార్లు ఉన్నా, ఎంత పెద్ద విలాసవంతమైన ఇల్లు ఉన్నా మీ చుట్టూ మిమ్మల్ని ప్రేమగా చూసేవారు లేకపోతే అంతా శూన్యమే. జీవితంలో ముఖ్యమైనవి అనుబంధాలే. బంధాలను తెంచుకొని సంపదను పెంచుకోవడం వల్ల వచ్చే ఆనందం ఏమీ ఉండదు. నలుగురితో కలిసి నడిస్తేనే సంతోషం ఉంటుంది. ఒంటరిగా వెళ్ళి చూడండి, అంత శూన్యంగా ఉంటుంది. మీ జీవితంలో అనుకోకుండా కలిసిన బంధాలను కూడా నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేయండి. చిన్నప్పటి నుంచి సాగుతున్న సంబంధాలను బలంగా మార్చుకోండి. చిన్నప్పుడు ఒకరికొకరుగా పెరిగిన అన్నదమ్ములు కూడా పెరిగి పెద్దయి పెళ్ళిళ్ళు అయ్యాక ఎడమొహం పెడమొహంలా మారిపోతున్నారు. ఆస్తి తగాదాల కోసమో, ఒకరి ఎదుగుదలను చూసి ఇంకో ఓర్వలేకనో వారి మధ్య దూరం పెరుగుతుంది. ఆ దూరాన్ని అలాగే పెంచుకుంటూ పోతే ఇద్దరికీ ఒరిగేది సున్నా. అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉంటేనే ఆనందం రెట్టింపు అవుతుంది. అన్నదమ్ములే కాదు, అక్క చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు, ఇతర బంధాలు అంతా ఒకచోట చేరితేనే ఆనందం వెల్లివిరుస్తుంది. సంపాదన పెరిగితేనో, హోదా పెరిగితేనో మీ బంధాల దగ్గర అహంకారాన్ని చూపించకండి. అహంకారం వల్లనే ఎంతటి సంబంధమైనా చెడిపోతుంది. కనుక మీలో ఉన్న అహాన్ని దూరం పెడితే బంధాలు దగ్గరవుతాయి. ఎదుటి వ్యక్తి పేదవాడైనా, ఏమి లేనివాడైనా అతడికి మీరు గౌరవాన్ని ఇవ్వాలి. అప్పుడే మీ గౌరవాన్ని మీరు కాపాడుకుంటారు. ఎవరిని తక్కువ చేసి చూడవద్దు. ఇతరులను మాటలతో బాధ పెట్టకండి. గౌరవం ఇచ్చిపుచ్చుకుంటేనే మీ బంధం బలపడుతుంది. బంధువుల మధ్య ఉండాల్సింది ప్రేమ మాత్రమే. ఎప్పుడైతే ఒకరి పట్ల అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటారో మీరు వారితో అందమైన బంధాన్ని కొనసాగించలేరు. ఎదుటివారి ఎదుగుదలను, సంపదలను చూసి ద్వేషించకండి. వారితో మంచిగా ఉండేందుకు ప్రయత్నించండి. కష్టంలో ఉన్నప్పుడే మనకు బంధాల విలువ తెలుస్తుంది. ఇబ్బంది వచ్చినప్పుడు నలుగురు వచ్చి సాయం చేస్తేనే ఆ ఇబ్బంది త్వరగా తొలగిపోతుంది. కాబట్టి మన జీవితంలో ఉన్న కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధాలు, సహోద్యోగులు ఇలా అందరినీ చక్కగా కలుపుకుంటూ పోవడమే ఉత్తముని లక్షణం. ఈ జీవితంలో భాగమైన ప్రతి ఒక్కరిని అప్పుడప్పుడు పలకరిస్తూ ఉండండి. కనీసం నెలకొక్కసారైనా ఫోన్ చేస్తే వారు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నా దగ్గర బంధువులకి కనీసం వారానికి ఒక్కసారైనా ఫోన్ చేసి పలకరిస్తూ ఉండండి. మీకు అవసరమైనప్పుడు వారు అంతే వేగంగా స్పందిస్తారు. బంధాలకు బ్రేక్ ఇవ్వకండి. అన్నదమ్ముల దగ్గర లేక అక్క చెల్లెళ్ళ దగ్గర కాస్త తగ్గడం వల్ల తప్పేం లేదు. మీ అనుబంధం మళ్ళీ బలంగా మారుతుంది. అహంకారానికి పోతే ఇద్దరి కుటుంబాలు దూరమైపోతాయి. మీ ఈగో వల్ల మీ పిల్లలకు చాలా బంధాలు దూరమైపోతాయి. కాబట్టి మీ పిల్లల కోసమైనా మీ బంధాలతో సఖ్యంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.